సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రంగనాయక సాగర్ జలాశయం వద్ద విషాదం నెలకొంది. సరదాగా విహారయాత్రకు వచ్చిన రెండు కుటుంబాల్లోని నలుగురు వ్యక్తులు సెల్ఫీ తీసుకుంటూ రిజర్వాయర్లో మునిగిపోగా గమనించిన స్థానికులు ఇద్దరిని కాపాడారు. మరో ఇద్దరు మాత్రం విగత జీవులుగా మారారు. సమాచారం తెలియగానే సంఘటనా స్థలానికి చేరుకున్న చిన్నకోడూరు పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది గజ ఈతగాళ్ల సాయంతో చనిపోయిన ఇద్దరి మృతదేహాలను వెలికితీశారు. రంగనాయక సాగర్ అందాలను వీక్షించేందుకు వెళ్లి మిరాజ్, అర్బాస్ ప్రమాదవశాత్తు మృతి చెందడంపై కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. రిజర్వాయర్ల వద్ద సెల్ఫీల కోసం నీటిలో దిగి ప్రమాదాలు కోరి తెచ్చుకోవద్దని అధికారులు హెచ్చరించారు.
రంగనాయక సాగర్ లో వరంగల్ నుంచి వచ్చి స్నానం చేయకోసం ఎంతదూరం ఇక్కడికి వచ్చారు. అలాగే నలుగురు గల్లతయ్యారు. ఇద్దరిని సేవ్ చేశారు. ఇద్దరు పిల్ల 13 ఏళ్ళ అమ్మాయి, 13 ఏళ్ళ అబ్బాయి, ఇద్దరు పడిపోయారు. వారిద్దరు కూడా తీయడం మంది ఇద్దరు చనిపోయారు. వాళ్ళను హాస్పిటల్ షిఫ్ట్ చేసినాము. సెల్ఫీల కోసం వచ్చి అట్లా దిగడము, ఫోటోలు దిగడము అట్లా చేయకుండా అది లోతైనా అవి జేసీబీలో తీసిన మట్టితో అప్పుడు తీసి కొత్త ఇంకా అవి మునిగిపోలేవు, లోతుంది కాబట్టి మీరు దయచేసి స్థానాలు దిగకపోవడం మంచిది.